10వ తరగతి గణితం త్రికోణమితీయ అనువర్తనాలు, పేజ్ నెంబర్ 298, అభ్యాసం 12.1, క్వశ్చన్ నెంబర్ 1. భూమిపై ఒక టవరు నిటారుగా నిలిచి ఉంది. ఆ టవరు అడుగు భాగం నుండి 15 మీటర్ల దూరం నుండి ఆ టవరు పైకొన 45 డిగ్రీల ఊర్ధ్వకోణంలో పరిశీలింపబడింది. ఆ టవరు ఎత్తు ఎంత? ఫస్ట్ మనం ఈ టవర్ను గీద్దాం. టవర్ పొడవు అనేది మనం కనుక్కోవాలి, ఇవ్వలేదు మనకు. ఈ టవరు అడుగు భాగం నుండి 15 మీటర్ల దూరంలో, 15 మీటర్ల దూరం, సపోజ్ ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం, ఇది సి. ఈ 15 మీటర్ల దూరం నుండి ఈ టవరు పై భాగాన్ని చూడడం జరిగింది. దీన్ని ఇది దృష్టిరేఖ, ఏసీ అనే దృష్టిరేఖ. ఈ కోణం ఏ అనేది 45 డిగ్రీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏబిసి అనేది లంబకోణ త్రిభుజం ఏర్పడింది. ఇక్కడ 45 డిగ్రీలకు ఎదురుగా బీసీ అనేది టవర్ ఎత్తు మనం కనుక్కోవాలి. ఇక్కడ ఏబి అనేది 15 మీటర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీ టవర్ ఎత్తు అనేది మనం కనుక్కోవాలి. అంటే ఎదుటి భుజమును ఆసన్న భుజాలకు సంబంధించిన నిష్పత్తి పదం ఏంటిది? ట్యాన్. అంటే tan 45 is equal to tan 45 degrees is equal to ఈ 45 డిగ్రీస్కు ఎదుటి భుజం బీసీ బై ఆసన్న భుజం ఏబి. ఇక్కడ tan 45 విలువ ఎంత మరి? 1 కదా. 1 is equal to BC అనేది మనం కనుక్కోవాలి బై ఏబి విలువ ఎంత ఇక్కడ? 15 మీటర్లు. ఈ బీసీ ఈ 15 ఇటు పంపిద్దాం left side. 15 is equal to BC. ఇక్కడ బీసీ అనేది ఏంటిది మరి? టవరు ఎత్తు is equal to 15 మీటర్లు. Thank you for watching. Please subscribe my channel.